బాబు ఇటు రావా ఒకసారి.
ఏంటి పిలిచారు ఏంటండి?
ఒక్కసారి నీది నా లోపల పెట్టి తిప్పుతావా?
లోన పెడితే తిప్పనా? ఏంటి తిప్పేది?
నీది పెద్దగా ఉండిద్దా?
మ్యాక్సిమం పెద్దదే ఉంటుంది, యావరేజ్గా ఉంటుంది కానీ.
అంటే నాకు పెద్దగా ఉన్నదే కావాలి.
అవునా, మనది యావరేజ్గా ఉందిలే, పర్లేదు, ఇదే అడ్జస్ట్ అవుతా.
ఆ
ఏంటి చెప్పండి,
నువ్వు పెట్టి తిప్పాలి మరి. నీది లోపల పట్టిద్దా?
తిప్పేస్తాను నేను.
నా లోపల పట్టిద్ది కదా.
బెమ్మని పట్టిద్ది. ఎక్కడ తిప్పమంటావు చెప్పు, తిప్పుతా.
రా అట్లయితే లోపలికి వెళ్ళినాక తిప్పుకుందాం ఇద్దరం.
అవునా అవునా, నువ్వు ఇంత ముందు అడిగే కాడ తిప్పేస్తాను పద.
ఆ
ఎక్కడ తిప్పాలి చెప్పు, ఎక్కడ పద.
రా రా, ఇదిగో దీంట్లో పెట్టి తిప్పు,
ఏంటి
దీంట్లో పెట్టి తిప్పు.
దీంట్లో పెట్టి తిప్పనా? ఈ తాళన్నా?
మరి నువ్వేమనుకున్నావు?
నేను ఇంకా ఏదో ఆశపడి ఏదో అనుకున్నాను, ఇక్కడ అందులో పెట్టి నేను తిప్పినా అది తుప్పడిపోవాలా?
మరి నువ్వే కదా తిప్పు పట్టడా తిప్పడానికి ఉందన్నావు కదా, నాది ఇంత సగం సాలుగా అన్నావుగా.
ఏ మంచి భలే మనిషి. ఇంకా నేను ఏదో ఆశపడి ఏదో అనుకున్నాను.
ఇప్పుడు తిప్పుతావా లేదా, తీస్తావా అది?
ఏం చేయరా అబ్బా, ఎలా బాబా నువ్వు మంచి మూడు చేడ చెప్పు.
ఏం తాళం తీయమంటే ఎడుతాడు ఏంది? ఎవరన్నా ఉంటే పిలుచుకుందాం. ఏ బాబు.